Prabhas మారుతి కాంబినేషన్లో రూపొందుతున్న Raja Saab సినిమా షూటింగ్ సగానికి పైగా పూర్తయింది. సలార్, కల్కి two eight nine eight A D సినిమాల కారణంగా మారుతి Raja Saab సినిమాకు ఎక్కువ డేట్లు కేటాయించలేకపోయినా Prabhas ఆ సినిమాల విడుదల తర్వాత కంటిన్యూగా డేట్లు కేటాయిస్తూ వస్తున్నాడు. దాంతో Raja Saab సినిమా స్పీడ్గా షూటింగ్ జరుగుతున్నట్లుగా మేకర్స్ ద్వారా సమాచారం అందుతోంది. కీలక సన్నివేశాల చిత్రీకరణ ముగించిన దర్శకుడు మారుతి దర్శకత్వంలో పాటల చిత్రీకరణకు రెడీ అవుతున్నాడట. ఇదే సమయంలో Prabhas బర్త్డే స్పెషల్ గిఫ్ట్ను ఇచ్చేందుకు గాను ప్లాన్ చేస్తున్నాడు అనే వార్తలు వస్తున్నాయి. అక్టోబర్ ఇరవై మూడున Prabhas బర్త్డేను ఫ్యాన్స్ భారీ ఎత్తున జరుపుకునేందుకు సిద్ధమవుతున్నారు. రెండు బ్లాక్ బస్టర్ విజయాల తరువాత Prabhas బర్త్డే రాబోతున్న నేపథ్యంలో ఫ్యాన్స్ గ్రాండ్గా వేడుకలకు ప్లాన్ చేస్తున్నారు. ఆ రోజునే Prabhas ప్రస్తుతం చేస్తున్న సినిమాల అప్డేట్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే సగానికి పైగా షూటింగ్ పూర్తి చేసుకున్న Raja Saab సినిమా నుంచి టీజర్ను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఇటీవల దర్శకుడు మారుతి ఒక చిట్చాట్లో Raja Saab సినిమా టీజర్ను దసరా సందర్భంగా విడుదల చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. సినిమా షూటింగ్ మొదలైన సందర్భాల్లో ఫ్యాన్స్ ఆసక్తి కనబరచలేదు. కానీ ఇప్పుడు సినిమాపై అంచనాలు అమాంతం పెరిగాయి. Prabhas తో మారుతి సినిమా ఎలా తీస్తాడో అనే అనుమానాలను పటాపంచలు చేస్తూ అద్భుతమైన హారర్ కాన్సెప్ట్తో సినిమాను రూపొందిస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఇటీవల హిందీలో విడుదలైన స్త్రీ టూ సినిమా తరహాలోనే కామెడీ హారర్ కాన్సెప్ట్తో Raja Saab ఉంటుందని తెలుస్తోంది. తెలుగుతో పాటు అన్ని భాషల్లోనూ రాజాసాబ్కి ఖచ్చితంగా మంచి ఆదరణ దక్కే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. Raja Saab సినిమా టీజర్ను Prabhas బర్త్డే సందర్భంగా విడుదల చేస్తే ఖచ్చితంగా అది పెద్ద కానుకగా ఫ్యాన్స్ భావించే అవకాశాలు ఉన్నాయి. Raja Saab సినిమా మాత్రమే కాకుండా Prabhas హీరోగా హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ అనే సినిమా రూపొందుతోంది. ఇటీవలే రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమైన ఫౌజీ నుంచి Prabhas బర్త్డే స్పెషల్ పోస్టర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక సలార్ టూ, కల్కి టూ సినిమాలకు సంబంధించిన పోస్టర్స్ లేదా అఫీషియల్ అనౌన్స్మెంట్ను చేసే అవకాశాలు ఉన్నాయి. సందీప్ వంగ దర్శకత్వంలోనూ Prabhas ఒక సినిమాను చేస్తున్నాడు. ఆ సినిమా నుంచి ఏదైనా ప్రత్యేకమైన అనౌన్స్మెంట్ వస్తే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. Prabhas ఇటీవల ఒక సందర్భంలో ప్రతి ఏడాది రెండు సినిమాలు, అంతకు మించి సినిమాలను తీసుకురావాలని కోరుకుంటున్నట్లు చెప్పుకొచ్చాడు. Prabhas అన్నట్లుగానే ముందు ముందు వరుసగా ఆయన నుంచి సినిమాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.